మాకు చేతనైన కాడికి చేస్తున్నాము కానీ ఎక్కడన్నా వస్తే ఇప్పుడు మా అంటే మెయి మెయిను ఆ టైంలో మా సంఖ్య తక్కువ ఉన్నది పోలీసు బలగాలు పెద్ద ఎత్తున తిరుగుతున్నాయి ఆ టైంలో మనకు మనం కాపాడుకోవడం అనేటువంటిది మెయిన్ కాబట్టి నా నాయకత్వము పైన ఏదైనా మీటింగు జరుగుతున్నటువంటి టైంలో నాయకత్వానికి రక్షణగా పోలీసులు వచ్చేటువంటి రూట్లలో ఆంబుస్లు పెట్టుకొని ఉండడం అనేటువంటిది అట్లా అటు దోర్నాల మండలము తమడపల్లి అనేటువంటి విలేజ్లో బోర్ దగ్గర మైన్ పెట్టినాము ఈ చేతి పంపు దగ్గర మైన్ పెట్టి అక్కడ సరే నువ్వు ఇక్కడ ఉండాలి కొండ మీద ఉండి పోలీసులు అక్కడికి నీళ్ళ కోసం వస్తారు కదా అప్పుడు పేల్చాలి అని చెప్పేసి చెప్పారనమాట ఇంకా స్కౌట్ గ్యూటీ ఏం లేదు మేము ముగ్గురం ఉన్నాము ముగ్గురము మైన్ పోలీసులు అక్కడికి వచ్చేసి నీళ్లు తాగి అటు ఆ టైంలో మైన్ పేల్చినాము కానీ ఫేలింది కానీ ఎవరికి వాళ్ళకు ఇద్దరికో ఏమో చిన్న గాయాలైనా కానీ పెద్ద పెద్ద డ్యామేజ్ ఏం కాలేదు అంత ఆ నీళ్ళ దగ్గర కదా మోట బోర్ దగ్గర పెడతారు అనేటువంటి ఉంటారు ఈ కొండలలో కొంచెం ప్లెయిన్ ఏరియా ప్లెయిన్ ప్రాంతంలో ఉంటుంది దాదాపు ఆ నల్లమల నుండి పార్టీ తీసుకున్నటువంటి కార్యక్రమంలో భాగంగానే అంటే ఉన్నటువంటి క్యాడర్ను మనం కాపాడుకోవాలి ఇక్కడ నుండి కొంతమందిని ఉన్న పార్టీ ఆదేశాల మేరకే మేము కాదు డీకే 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 వెళ్ళింది బయట నుండే బయట నుండి వెళ్ళాలంటే ఆల్రెడీ అప్పటికే మేము మా పోలీసు నిర్బంధం విపరీతంగా ఉంది తర్వాత మా ఫ్యా ప్రత్యేకంగా మా ఫ్యామిలీ మీద ఎక్కువ ఉంది అప్పటికి మా అమ్మ చనిపోయింది మా వదిన చనిపోయింది ఫ్యామిలీ అంతా పార్టీలో ఉన్నాము ఇట్లా అనేటువంటి దాంతో సరే గుర్తుపడతారు ఆల్రెడీ కొంతమంది చెప్తున్నారు మాజీలు అంటే బయటకు వచ్చి ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది చెప్తున్నారు ఇట్లా ఊర్లలో లేకొచ్చి ఇదిగో ఈమె కనిపించిందా ఈమెకి ఇంత ఇస్తాము అని చెప్పేసి అంటున్నారు వీళ్ళ ఈ అన్న కనిపిస్తే ఇంత ఇస్తాము అని చెప్పేసి అంటున్నారు అని చెప్పేసి అన్నారు అయితే ఎట్లయినా గుర్తుపడతారు పోతే ఎందుకంటే నాకు కొన్ని ప్రత్యేకమైనటువంటివి ఉన్నాయి ఈ పచ్చబొట్లు ఈటని కూడా పేపర్లల్లో వేసిండ్రు ఇట్లాంటివి ఉన్నటువంటి అని చెప్పేసి అందుకు అప్పుడు పార్టీ ఏంటంటే నువ్వు ఇక్కడ నుండి వెళ్ళాలి అంటే నువ్వు అంటే ఏరే కులము ఫీలింగు ఇలాంటివి ఏముండొద్దు మనం పార్టీ పార్టీ కోసము ప్రజల కోసం ఎక్కడికైనా వెళ్ళాలి కాబట్టి ఇక్కడ నుండి వెళ్ళాలి అంటే మనం ఈ ముస్లిం బురక వేసుకొని వెళ్ళాలి అని చెప్పేసి మరి సరే అని చెప్పేసి బురక వేసుకొని మేము మా ఊరికి వచ్చేసి రెండు రోజులు ఆగినాం మేము మా ఊరి దగ్గరికి వచ్చేసి మా నాన్నను అందుకు కలిసేసి వెళ్దాము బంధువులను కలిసేసి వెళ్దామని ఉన్నది ఆ దగ్గరలోనే ఇక మా నాన్నను బంధువులు కలిసినా ఇంకా అక్కడ నుండి కంబం రైల్వే స్టేషన్కి వచ్చి రైల్వే స్టేషన్లో నాతో పాటు ఇంకొక అమ్మాయి హిందీ హిందీ ఉన్న అమ్మాయి వచ్చింది మీరు ఇంటర్వ్యూ చేసి ఉంటారు రజిత అని రజిత కాదు అమ్మాయి పేరు జయ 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 ఆ హుషాన్ బి జయ నేమ్స్ నల్గొండ ఆ అమ్మాయిని పంపించారు నాతో పాటు ఇక మేమిద్దరం హిందీ అంటే నేను మమ్మల్ని పంపించింది రాయపూర్ పంపించారనమాట అక్కడ హిందీ రాదు నాకు హిందీ రాదు అమ్మాయి అయితే హిందీ మాట్లాడుతుంది కదా అని చెప్పేసి పంపించారు ఇక్కడ నుండి పంపిస్తున్నాక ఈడ స్టార్టింగ్లోనే చెప్పారనమాట నువ్వు మూగి అమ్మాయి లాగా ఉండాలి ఎందుకంటే నువ్వు వాళ్ళు ఒకవేళ డౌట్ పడి నిన్ను ఇది చే ఇది చేస్తే నీకు బురకేసుకుంటు భాష రాదాయా మరి నువ్వేం మాట్లాడు నువ్వేం మాట్లాడినా ఇబ్బంది అవుతుంది అందుకని నువ్వు హిందీలో మాట్లాడొద్దు మూగి అమ్మాయి అని చెప్పిద్ది అమ్మాయి అని చెప్పిర్రు మేము రైల్వే స్టేషన్లో దిగడమే మా ఊరు నుండి వచ్చేటువంటి ఆ రోడ్డు మీద దిగినాము ఆ రోడ్డు మీద నుండి ఆడకి నడుచుకుంటూ పోవాలి ఆడొచ్చేసి దిగేసి ఆటో అబ్బాయి నేను రానక్క అన్నాడు సరే అని చెప్పేసి ఆ అబ్బాయిని దింపేసి వెళ్ళిపోయినాము అయితే మమ్మల్ని ఆడ దింపింది ఈయన పక్కన గేట్ మేను ఆ గేటు ఆ గేట్ మీద ఉంటుంది ఆ గేట్ మీద ఆలోచి మమ్మల్ని ఎంత పరిశీలిస్తున్నాడని మేము పరిశీలించలేదు మమ్మల్ని పరిశీలిస్తున్నాడు ఏం మాట్లాడుతున్నా ఏంటి అనేటువంటిది అప్పటిదాక నేను మాట్లాడుతూనే ఉన్నా ఈ అన్న మళ్ళీ అక్కడికి వచ్చాడు ఆయన డ్యూటీ అయిపోయింది వేరే వాళ్ళు డ్యూటీకి వచ్చిండ్రు ఆయన అక్కడికి వచ్చిండు వచ్చి ఎక్కడికి వెళ్ళాలి మీరు అన్నాడు అంటే మేము రాయపూర్ వెళ్ళ రాయచూరు వెళ్ళాలి అన్నము అని ఈ చెప్పింది అంటే ఈ అమ్మాయి ఎవరు మీది అసలు ఏ ఊరు అన్నారు మాది గన్నెపల్లె అన్నము గన్నెపల్లె సర్పంచ్ ఉంటాడు అక్కడ ముస్లిం అతను ఆయన పేరు చెప్పినాము ఆయన కూతుర్లము అన్నాను ఆయన కూతుర్లే లేరు కదా అన్నాడు నిజంగా ఆయన కూతుర్లు ఉన్నారో లేదో కూడా మాకు తెలియదు ఆయన పిల్లలు లేరు అని చెప్పేసి అంటే వీళ్ళు జనాలకు ఇవన్నీ తెలుసు అని మేము అనుకున్నాము అట్లా చెప్తున్నాయని ఆయనకు లేరు కదా అన్నాడు ఏం ఇంత ఎందుకు అమ్మాయిని కొంచెము అమ్మాయి కొంచెం క కంగారు అవుతుంది ఈ మరి ఇప్పటిదనక ఈ అమ్మాయి మాట్లాడింది కదా ఇప్పుడు మూగిది అంటున్నావు అని చెప్పేసి అన్నాడు అంటే లేదన్న అమ్మాయికి అసలు మాటలు రావు మా అక్కనే మా బావకు ఏడే అక్కడ యాక్సిడెంట్ అయింటే మేము వెళ్తున్నాం అర్జెంటుగా అని చెప్పేసి చెప్పింది అయినా ఆయన ఇంటలేడు పోలీసులో ఫోన్ చేస్తాను అన్నాడు సరే అని చెప్పేసి నేనే పిలిచిన ఇక సరే ఇటు అన్న అని చెప్పేసి సైగత తీసుకుపోయినా తీసుకుపోయి మేము పలానా నిజమే నువ్వు డౌట్ పడుతున్నది నిజమేను మేము నక్సల ఏరే పని మీద నాకు హెల్త్ బాగలేదు బయటికి వెళ్ళాలి అని చెప్పేసి అబ్బా అక్క దండం అక్క మీకు అని చెప్పేసి ఆయన ఎక్కడో మన పార్టీ ఏరియాలో ఉన్నటువంటి అతను అక్క అసలు మీరు అక్క ఇట్లా నేను జన ఇది లేడీసు పెట్టెలో ఎక్కిస్తాను మీరు రండి ఇక్కడ ఉండొద్దు అసలు అని చెప్పేసి వెంటనే ఆయన రూమ్కి తీసుకొని వచ్చి పెరుగు అన్నం పెట్టిండు తీసుకెళ్ళి ట్రైన్ వచ్చే టయానికి తీసుకెళ్ళేసి లేడీస్ కంపార్ట్లో ఎక్కిచ్చిండు పంపించండు ఫోన్ నెంబర్ ఇచ్చిండు మాకు ఏదన్నా ఇబ్బంది అయితే నా పేరు చెప్పండి అక్క ఇబ్బంది ఏం లేదు మీకు కానీ ఇలా త మీరు కొంచెము అమ్మాయి ఏమో మాట సరిగ్గా మాట్లాడడానికి వస్తలేదు నువ్వేమో మరి అమ్మ అని చెప్తున్నావు బురకేసుకుంటే మరి కొంచెం ఇబ్బంది అవుతుంది జాగ్రత్త మీరని చెప్పేసి మమ్మల్ని పంపించేసిండు మరుసటి రోజు మళ్ళీ మాకు ఫోన్ చేసిండు ఏమక్క క్షేమమేనా అన్న క్షేమే ఉందా మీ దగ్గర తుపాకులు ఏమి లేవు మేము బయటికి వెళ్ళేది కదా తుపాకులు ఏముంటాయి మా దగ్గర చెక్కింగ్లు ఇవన్నీ జరిగితే ఏముండవు డైరెక్ట్గా ట్రైన్ ఎక్కారా ఖమ్మంలో ట్రైన్ ఎక్కినాము రాయపూర్ వెళ్ళినాము రాయచూర్ వెళ్ళినాము రాయచూర్ కర్ణాటక కర్ణాటక రాయచూరు వెళ్ళినాము మేము వెళ్ళిన టయానికి పిటికి రాలేదు అసలు మేము వెళ్ళిన టైము అంతా ఏపీటీలు అన్నీ మేము వెళ్ళేసి నేను వెళ్ళి బయటకు వచ్చిన బయటకు వచ్చినాము ఆ రాయచూరు వెళ్ళేసరికి బీకే ఎన్కౌంటర్ జరిగింది బాలకృష్ణ ఎన్కౌంటర్ సీసీ నెంబరు ఆయనతో లింక్ అయ్యి మా ఏపీటీలు అన్నీ ఉన్నాయి ఇక్కడ శాఖమూరప్పారావు అక్కడ బీకే వీళ్ళిద్దరూ ఏపీటీలను సమన్వయం చేసుకోవాలి అక్కడ శాఖ బాలకృష్ణ ఎన్కౌంటర్ జరుగుతున్నా కానీ ఏపీటీలన్నీ మొత్తం అయిపోయింది మొత్తం అసలు ఏపీటీలు ఎవరికి మిగిలిన వాళ్ళకు తెలియదు అట్లా ఏపీటీలు అన్నీ మిస్ అయిపోయినాయి మా ఏపీటీకి వచ్చేటువంటి వాళ్ళు ఎవరు రాలేదు పంపలేదు ఇంక వాళ్ళకు ఆయన అసలు సిసి నెంబర్ అనుకౌంటర్ కాబట్టి ఇంకా ఏపీటీకి పంపే వాళ్ళు ఎవరు ఉంటారు ఎవరు పంపలేదు ఇక ఒకవేళ పంపిన తర్వాత మీరు ఎక్కడ ఉండాలి ఆ టైంలో అంటే నాకు అన్న అంతకుముందే ఇక్కడ ఈ ఏరియాలో మ్యారేజ్ అయింది నాకు రాష్ట్ర కమిటీ సభ్యుడు జీవను ఎస్ ప్రకాష్ ప్రకాష్ అలేష్ జీవన్ పేరుతో ఉన్నాడు ఇట నల్లమల్ల దళం ఈ టైగర్ ప్రాజెక్టు దళ కమాండర్గా ఉన్నాడు మా మ్యారేజ్ అయినప్పుడు తర్వాత డీవీసీ నెంబర్ అయిన తర్వాత హెచ్జెడిసి నెంబరు అటు గుంటూరు బాధ్యతలు చూసేటువంటి వాడు గుంటూరు నుండి అటు పార్టీ పంపించేసింది ఆల్రెడీ గుంటూరు నుండి అటు డీకేకి పంపించేసింది సూర్యంను అప్పటికి నాకు సూర్యంను ట్రాన్స్ఫర్ చేసినారనే విషయం అయితే నాకు తెలియదు చెప్పలేదు నాకు పార్టీ వాళ్ళు కూడా చెప్పలేదు నువ్వు వెళ్ళాలి నీ అవసరం అక్కడ ఉంది అని చెప్పిండ్రు మన పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా వెళ్ళాలి అంటే సరే అన్నాము వెళ్ళినాము ఆ టైంలో ప్రకాష్ వాళ్ళ అన్నయ్య వాళ్ళు దోన్లో ఉన్నారు ప్రకాష్ వాళ్ళది కర్నూలు జిల్లా నేను మ్యారేజ్ చేసుకున్న తంది కర్నూలు జిల్లా అయితే ఆ కర్నూలు జిల్లా ఆదోని దగ్గర కడితోట అనేటువంటి గ్రామము ఆ గ్రామంలో ఉండి వాళ్ళ అన్న వాళ్ళ వాళ్ళు ఆదోని టౌన్లో ఉండేవాళ్ళు ఒకవేళ మీకు ఏదైనా ఇబ్బంది అయితే రాయచూరే కదా మీరు వెళ్ళేది ఏదైనా ఇబ్బంది అయితే ఇదిగా అన్న వాళ్ళ నెంబర్ తీసుకొని అన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళండి అని చెప్పేసి అన్నాడు అట్లా వాళ్ళ నెంబర్లు ఇస్తే వాళ్ళకి వెంటనే ఫోన్ చేస్తే వాళ్ళు రిసీవ్ తీసుకెళ్ళిండ్రు ఆడ దాదాపు నెల రోజులు ఉన్నాం మేము ఆదోనిలో నెల రోజులు ఉన్నాము అయితే మాకు ఫోన్ నెంబర్లు ఇచ్చి పంపించిండ్రు అప్పారావు అప్పటికి బయటికి వెళ్ళిపోయినాడు ఇక్కడ లోపల లేడు బయటి వెళ్ళిపోయిన అప్పారావు నెంబరు అప్పారావు ఈ రామచంద్ర అనేటువంటి ఎజ్జడిసి నెంబర్ ఆయన కూడా ఆ అన్న కూడా బయటనే అప్పుడు ఆయన నెంబర్ ఇచ్చిండ్రు వీళ్ళు ఎవరైనా మీరు మీ ఫోన్లు మాకేమి ఇవ్వలేదు ఎక్కడన్నా వెళ్ళేసి మామూలు కాయిన్స్ దాంట్లో చేయండి అని చెప్పేసి చెప్పారనమాట ఇక మధ్య మధ్యన ఏదో టైం వాళ్ళు చెప్పిన ప్రకారం మూడు రోజులకు నాలుగు రోజులకు వెళ్ళేసి ఫోన్ చేయడం మళ్ళీ వచ్చి కామ్గా ఇంట్లో ఉండడము అట్ట నెల రోజులు ఉన్నాము అక్కడ నెల రోజుల తర్వాత అప్పారావు ఫోన్ కలిసింది అప్పారావు మా దగ్గరికి గుంటూరు అతను ఒక అతను పంపించిండ్రు సరే నువ్వు వెళ్ళేసి వాళ్ళను మళ్ళీ బురకా వేసుకొని ఇద్దరిని బురకా వేసుకొని ఇద్దరిని వేరువేరుగానే కూసబెట్టాలి అని చెప్పిండ్రు సరే అని చెప్పేసి చెప్పిన తర్వాత ఇక ఇద్దరిని వేరువేరుగానే ఉండాలి అని చెప్పి కూసబెట్టుకొని తీసుకుపోయిన తర్వాత మేము మమ్మల గుంటూరు దగ్గర వరకు తీసుకుపోయిండు వైజాగ్ దగ్గర తీసుకుపోయిండు అబ్బాయి ఇటు ఎటో బెంగళూరు వెళ్ళి తీసుకుపోయిండు ఇటంతా తిప్పేసి గుంటూరుకు వైజాగ్ దక్కి వైజాగ్కి వెళ్ళినాము వైజాగ్ వెళ్ళిన తర్వాత అక్కడ మమ్మల్ని కొంచెం ఫాలో అవుతున్నారు నన్ను ఫాలో అవుతున్నారు మెయిన్ నిన్ను ఫాలో అవుతున్నారు నిన్ను ఎక్కువ చూస్తున్నారు కాబట్టి నీ అంట నేను ఉండను అన్నది ఈ అమ్మాయి సరే నువ్వు నువ్వు నేను నేను కూడా చెప్పిన ఒకవేళ ఏదన్నా అయితే నేను కావాలి కదా తప్ప నాతోటి ఉన్న వాళ్ళు ఎందుకు మీ ఇద్దరు వెళ్ళండి నేను ఏటో తిట్టి వస్తాను అని చెప్పేసి వాళ్ళిద్దరిని ఆ అమ్మాయి అంతటా అమ్మాయి మళ్ళీ అదే ఇంటికి చేరుకున్నది మా బావ వాళ్ళ ఇంటికి తర్వాత నేను ట్రైన్ ఎక్కినాము ట్రైన్ ఎక్కేసి గుంటూరులో దిగేసిన నన్ను ఫాలో అవుతూనే ఉన్నారు గుంటూరులో దిగిన తర్వాత మళ్ళీ అక్కడ ఫాలో అవుతూనే ఉన్నారు అయితే అక్కడ పెద్ద ఎత్తున ఈ వలస వచ్చిన వాళ్ళు ఉన్నారు ఆ వలస బ్యాచ్లలో నేను కలిసిపోయినా ఆ వలస వచ్చిన వాళ్ళల్లో పోయేసి వాళ్ళనే కూర్చొని వాళ్ళనే ఉంటూ వాళ్ళతో మాట్లాడుతూ ఇంకా అట్లా ఉన్నా ఎక్కడో ఇంతకు మిస్ అయినరు మిస్ అయిన తర్వాత ఇక మళ్ళీ ట్రైన్ ఎక్కిన తర్వాత ఇక ఇక్కడ ఈ మెట్ట ఇటు దాటిన తర్వాత మళ్ళీ ఫాలో అవుతున్నాను ఏ బా ఇప్పుడు దాకా కనిపించలేదు మళ్ళీ ఇల్లు వచ్చేసి మళ్ళీ ఎదురుగా కూర్చున్నారు అని చెప్పేసి సరే అని చెప్పేసి నేను డ్రెస్ మార్చుకుందామని బ్యాగ్ అక్కడే పెట్టేసిన డ్రెస్ మార్చుకుందామని డ్రెస్ తీసుకున్నా నా పక్కన ఎదురుగా వాళ్ళే కూర్చొని ఉన్నారు డ్రెస్ తీసుకున్న ఈ అవతలి క అవతలు పెట్టలే నుంచి ఇంకో పెట్టలే దాటేసేసి అక్కడ దిగేసిన నేను దిగేసి ఇక మా బాబా వాళ్ళకు ఫోన్ చేసిన నేను పలానా చాట ఉన్నాను నేను అక్కడికి రాలేకపోతున్నా మరి ఇక్కడ ఎవరన్నా మన వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారా అని చెప్పేసి అంటే మా తోడుకోడలు వాళ్ళది బంధువులు అక్కడ ఉన్నారు సరే అక్కడికి వెళ్ళు నేను ఫోన్ చేస్తాను వాళ్ళు వచ్చి తీసుకెళ్తారని చెప్పేసి అంటే వాళ్ళు వచ్చిండ్రు తీసుకెళ్ళిండు వాళ్ళ అమ్మ వాళ్ళ బంధువులు తీసుకెళ్ళిన్నాను అట్లా మళ్ళీ నెల రోజులు మళ్ళీ అక్కడే ఉన్నాము దాదాపు సంవత్సరం అయింది ఇక్కడ నుంచి డీకేకు వెళ్ళడం కోసం అయింది అక్కడ నుండి మళ్ళీ అప్పారావు లింకు లేక వచ్చిండు మళ్ళీ అప్పారావు లింకులో మమ్మల్ని ఇక్కడ నుండి బెంగళూరు తీసుకెళ్ళి బెంగళూరు నుంచి మళ్ళీ తిరుపతి వచ్చినాం తిరుపతి నుంచి విజయ మళ్ళీ తా విజయవాడ వచ్చేసి ఇప్పుడు తాడేపల్లి గూడెం ఉంది కదా ఆ గూడెంలో నన్ను పెట్టేసిర్రు ఇంకా ఈ అమ్మాయిని వేరు చేసిరు నన్ను వేరు చేసిర్రు ఈ అమ్మాయి ఎక్కడ బాగా గుర్తుపడుతున్నారు అని చెప్పేసి అంటున్నా కానీ ఈ అమ్మాయిని వేరు చేసిర్రు నన్ను వేరు చేసిర్రు సరే అని చెప్పేసి నన్ను ఆ ఇంట్లో పెట్టేసిర్రు ఆ ఇంట్లో పెట్టేసి ఆ ఇంట్లో పెట్టకముందే మేము వచ్చే టై టైంలోనే తిరుపతిలో ఉన్న టైంలోనే ఆ ఇంట్లో నుంచే ఒక అంటే ఆ ఇంట్లో నుంచి వెళ్ళినారనేటువంటిది నాకు తెలియదులే ముగ్గురు మా వాళ్ళు ఇక్కడ నుండి నలమల్ నుండి వెళ్ళినటువంటి వాళ్ళే ఆ ఇంట్లో ఉండేసి ఆ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినాక వాళ్ళని పట్టుకొని ఏవోబి అడవి ప్రాంతంలో కాల్ చేసిర్రు ముగ్గురిని లక్ష్మణు స్వామి ఈ భవానీ ఇలా ముగ్గురిని కాల్ అక్కడ ఆ రోజే ఎన్కౌంటర్ జరిగింది అరే వీళ్ళు ఎక్కడి నుండి పోయిండ్రు అనేటువంటిది మరి ఇంకా మనము ఎందుకు అడుగుతాం బయట నుండి కదా మన టెక్నికల్ పార్టీ కాబట్టి మనం ఆ విషయాలు అడగకూడదు మనం చెప్ప వాళ్ళు చెప్పకూడదు ఇక మేము అడగలేదు నన్ను తీసుకెళ్ళేసి తెల్లవారుజామున గూడెంలో ఒక ఇంటి దగ్గర పెట్టిండు ఇక ఆయన వెళ్ళిపోయిండు ఏర ఏ పెట్టికి వెళ్ళాలని చెప్పేసి ఇక నేను అక్కడే ఉన్నా సరే అని చెప్పేసి మరుసటి రోజుకు నేను ఉన్న ఇంటి చుట్టుపక్కలల్లో కొంచెం కొత్త వాళ్ళు అక్క అని చెప్పేసి చెప్పిండు ఆ వచ్చి చెప్తున్నానే మరి ఎట్ల అని చెప్పేసి అంటే ఇంకా నా లింకులు ఇంకా ముగ్గురు ఇద్దరు ఉన్నారక్క మరి ఎట్లా చేద్దాము అని చెప్పేసి అన్నాడు అంటే మరి వాళ్ళు ఎక్కడున్నారు అని చెప్పి ఉన్నారు అని మరి నేను అడగడం బాగుండదు కదా ఒక నన్నే ఏదన్నా ఇక్కడైతే నేను తట్టుకోలేక చెప్తే అని చెప్పి నేను ఇంకేం అడగలేదు మరి ఎట్లా కా అని చెప్పి ఆహా నేను అసలు ఫోన్ రమ్మన్నారు నన్ను ఆ రోజు నువ్వు మా సాయంత్రము ఫోన్ చేయాలి మాకు అని చెప్పిర్రు ఆ ఇచ్చిన ఫోన్ నెంబర్కు నేను ఫోన్ చేసేసి రిటర్న్ వెళ్తున్నాను నా వెనక ఇతే ఉరికి వచ్చిండ్రు అనమాట ఉరికొచ్చారు కానీ నేను స్పీడ్గా వెళ్ళిన ఆ గొంతులలో గొంతులలో నాకు పెద్దగా తెలియదు ఇల్లు అయినా అటు ఇటు తిరిగి నేను బజార్మ్మని నేరుగా వెళ్లకుండా ఇల్లు మార్చుకుంటా ఇల్లు మార్చుకుంటా నేను వెళ్ళేసిన వెళ్తున్నా కానీ ఇంటి అన్నకు చెప్పిన అన్న నన్ను ఫాలో అవుతుండ్రు ఈ ఇల్లు కాకుండా ఎక్కడన్నా కొంచెం పక్కన ఉంటే బాగుంటుందేమో అని చెప్తున్నానే సరే అక్క ఎదురు పక్కన ఇంట్లో అని చెప్పేసి ఆ ఇంట్లో నుండి తీసుకెళ్ళేసి పక్కన పెట్టేసి ఇక సాయంత్రానికల్లా మొత్తం ఊర్లో బ్యాచ్ దిగుతుంది దిగింది దిగింది చుట్టూ ఈ దారిలో ఉన్నారక్క బ్యాచ్ ఆ దారిలో ఉన్నారక్క పది మంది ఈ దా ఇటు పదహైదు మంది ఉన్నారక్క అని చెప్తున్నారు మరి వెపన్స్తోనే ఉన్నారంటే ఆ వెపన్స్తోనే ఉన్నారక్క అని చెప్పిండు మరి ఏం చేద్దాము అని చెప్పేసి గుంటూరులో ఒక అన్న తెలిసిన అన్న ఉన్నాడక్క ఆయనతో ఒకసారి మాట్లాడతారా మీరు గుంటూరు వచ్చారా గుంటూరు వచ్చాను ఆహా గుంటూరు రాలే ఈ చర్చ నడుస్తుంటేనే ఇంటి మీద పోయి దాడి చేసిండు పోలీసు వాళ్ళు నేనున్న ఆ ఇన్న వాళ్ళ ఇంటి మీద పోయి దాడి చేసిర్రు అయితే ఆ ఇంట్లో కాకుండా నేను పక్కింట్లో ఉన్నా కదా ఆ ఎక్కను కొట్టేసరికి ఇంటి ఎక్కను కొట్టేసరికి ఆ ఎక్క నేనున్న ఇంట్లోకి తీసుకొని వచ్చింది అయితే ఆ ఇంట్లో రెండు వాకిన్లు ఉంటాయి ఇటు ముందు ఉంటుంది వెనక ఉంటుంది అక్క వచ్చి ఫస్ట్ పోలీసులు ఉన్నారు అనేటువంటిది ఒక చర్చ నడుస్తుంది కదా కాబట్టి కొంచెం వాళ్ళు పిలుస్తున్నాగానే ఆ కటన్ నుండి చూస్తున్నాగానే వెపన్స్ పోలీసులు కనిపించరు సరే డోరు నేను ఇంకా తీయలేదు డోర్ అట్లా ఓపెన్ చేసిన చేయలేదో చేయలేదు కూడా నాకు గుర్తులేదు ఇంకంతా వెనక నుండి దూకేసిన వెనక నుండి వాకిల్ దూ దాటేసి ప్రహారీ గోడ ఉంటుంది ప్రహారీ గోడ దూకేసి ఆ చెరుకు తోటలు ఉంటాయి ఊరి బయట ఆ తోటలలోకి వెళ్ళేసి తప్పుకున్నా పైరు చేసిర్రు ఇక ఎంటబడ్డరు కొంత దూరము ఇంకా ఆయన నేను ఒకవైపు వెళ్ళిపోయినా ఆయన ఒకవైపు వెళ్ళిపోయిండు మరి చీకటి పడుతుంది మరి ఎట్లా చేయాలి ఎక్కడ ఏం తెలియదు అసలు ఈ టౌన్లో మనకి ఏమీ తెలియదు అయితే ఏం తెలవకపోయినా ఎవరో ఒకళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఎందుకంటే అప్పుడు పెద్ద ఎత్తున ఈ వైచర్ లోపలే ఘటన జరిగినది తర్వాత అక్కడ వర్లరామాపురము తర్వాత అక్కడ సున్నిపెంట ఘటన జరిగి ఎక్కడ కూడా ఎస్సీలలో ఇదిగో పలాని మావోయిస్టు పార్టీ అంటే ఓన్ చేసుకున్నటువంటి పరిస్థితి ఆ టైంలో ఉన్నది కాబట్టి ఎవరినైనా ఎక్కడికైనా వెళ్ళేసి పలానా అని చెప్పేసి ఇట్లా అని చెప్పేసి వాళ్ళ పరిస్థితిని బట్టి మనకు అర్థమవుతుంది వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది వాళ్ళని చూస్తేనే అర్థం చేసుకోగలుగుతాం మేము కాబట్టి ఇంక వాళ్ళని చూసి మనం చెప్పి అట్లా వెళ్ళిపోవచ్చులే అని చెప్పేసి రోడ్డు ఎక్కిన చిన్నగా అంటే మెటల్ రోడ్డు లాంటిది ఊర్ చేల్లో నుండి మెయిన్ రోడ్డుకి వెళ్ళేటువంటిది రోడ్డు ఎక్కుతున్నా కానీ ఆయన చిన్నగా వచ్చేసి రోడ్డు తొంగబడి చూస్తున్నాడు ఎవరన్నా ఉన్నారా లేరా అని చెప్పేసి అన్న మీరు ఎవరు అని చెప్పేసి అంటే అక్క నువ్వు ఇక్కడే ఉన్నావు రాక్క రాక్క అని చెప్పేసి అన్నాడు సరే అని ఆయన నేను కలిసినాము కలిసేసి మరి ఎట్లా చేద్దాం అక్క దో రోడ్డు అంట అయితే నడవద్దు రోడ్డు అంట పోవద్దు నిన్నైతే గుర్తుపడతారు ఇంకా నా నా దగ్గర అప్పుడు ఈ సిసి ఎర్సీ నెంబర్కు హెచ్జెడ్సీ నెంబర్కి ఇవ్వాలని రెండు లక్షల డబ్బులు ఇచ్చిన్నారు ఆ డబ్బులు ఇంకా మిగిలినటువంటి అన్నీ పోయినాయి అక్కడే వదిలేసినాం ఇక ఫోన్ నెంబర్లు కొన్ని ఇచ్చినారు అవి పోయినాయి అక్కడే ఇంకా ఇవన్నీ దొరికినాయి వాళ్ళకి పలానా వ్యక్తి అనేటువంటిది నాది అర్థమైపోయింది వాళ్ళకి నా ఫోటో దొరికింది వాళ్ళకి నా మా ఫ్యామిలీ ఫోటో ఉన్నది ఎందుకంటే నేను దీకే వెళ్తున్నాను కదా కాబట్టి మా ఫ్యామిలీ ఫోటో నా దగ్గర పెట్టుకోను నేను సరే అటు వెళ్తే ఎప్పుడైనా చూసుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పేసి ఆ ఫోటో దొరుకుతున్నానే పలానా అనేటువంటిది అర్థమైపోయింది వాళ్ళకి ఇక వాళ్ళు ఇట్లా తప్పించుకున్నది అని చెప్పి మరుసటి రోజు పేపర్లు వేసినారని మళ్ళీ మనకు తెలిసిన వాళ్ళే చెప్పారు ఇట్లా పేపర్లు వేసినారక్క అక్క అక్కడ నుంచి ఎలా వెళ్ళారు రాయపూర్ ఇక్కడ నుండి మళ్ళీ గుంటూరులో తెలిసిన అన్న దగ్గరికి వెళ్ళేసి నడుచు మేము ఆటోలో వెళ్ళినాం ఇంకా మొత్తము ఏది ఇప్పుడు బయ ఊర్లలో మొగుడు కొడితే ఏడ్చుకుంటా వెళ్తా ఎలాగుంటారు అట్లా మొత్తం గాజులు తీసేసినా మొత్తం నెల్లే ఈ అంతా ఇరబోసుకున్నా ఇక ఏదో గొడవ జరిగి భారీగా వెళ్ళిపోతుంది అన్నట్టుగా ఆ విధంగా నా వేషధారణ అయిపోయింది అనమాట మొత్తం అంతా ఇరబోసుకున్నా ఎందుకంటే మామూలుగా ఉంటే ఎట్లయినా గుర్తుపడతారు ఇక మొత్తం చీర ఇట్ట ముసుగు వేసుకున్నా అట్లా వేసి ఆ నుండి ఆటో ఎక్కేసి ఆయన నేను ఇద్దరము గుంటూరు మంగళ మంగళగిరి వెళ్ళినాము మంగళగిరిలో ఒక ఆయన ఆయనను కూడా చాలా మంది ఇంత ముందు పోలీసులు అరెస్ట్ చేసిర్రు కొట్టిర్రు కిరోషన్ అమ్ముతాడు ఆయన పేరు ఏదో ఉంది కొండయ్య కొండయ్య ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర ఆయన ఏం ఉంచుకోలేదు లేదు ఇది మొత్తం పేపర్లలో వచ్చేసింది పలానా అడ్రస్ అసలు ప పచ్చబొట్టుతో సహా వచ్చేసింది ఏమైనా పట్టుకుంటే ఐదు లక్షలు ఇస్తామని చెప్పేసి ఎక్కడ పట్టిన పేపర్లలో వేసిర్రో అదిగో పోయి రైల్వే స్టేషన్లో కూడా చూడిపో నేనైతే నేను ఎక్కడ పెట్టాను ఎక్కడన్నా నాకు తెలిసిన వాళ్ళకు అక్కడ ఉండమంటే నేను అట్లా ఉంచుతా కానీ ఎక్కడైతే వద్దక్క అన్నాడు సరే అన్న ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పన్నా అన్న అంటే ఒక ముసలామని చెప్పిండు అక్కడికి వెళ్ళి ఉండక్క అని చెప్పేసి అన్నాడు సరే అన్నాడు మళ్ళీ సాయంత్రానికి అక్క పార్టీ వాళ్ళు ఏపీట్టు కలిసింది నువ్వు వెళ్ళక్క అని చెప్పేసి అన్నాడు సరే అని చెప్పేసి నేను అక్కడ కా నుండి బయలుదేరిన నాతో పాటు ఒక అన్నను పంపించారు ఆ అన్నను రైల్వే స్టేషన్ దగ్గర వరకు వదిలిపెట్టరు అయ్యక్కను ఆయన ఆమెతోటి వెళ్ళాల్సిన అవసరం లేదన్నాడు అక్కడ ఆల్రెడీ పేపర్లలో పలానా పేరు ఈమె ఫోటో వచ్చింది ఈమెతోటి ఉంటే నేను అవుతానని చెప్పేసి నన్ను అక్కడ వదిలిపెట్టలేదు ఎంట్రన్స్లోనే వదిలిపెట్టేసిండు వెళ్ళిపోయిండు ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఇక నేను నాకు ఏపీటీ ప్లేస్ చెప్పిన చెప్పినాక నేను వెళ్దామని చెప్పేసి భీమవరం ఆ నుంచి భీమవరం రావాలని చెప్పారు భీమవరం రావాలంటే మరి ఎట్లా రావాలి ఏంటి అని చెప్పేసి ఇక అసలు కనీసం పార్టీ వాళ్ళ లింకు వాళ్ళతోటి మనం మాట్లాడితే అసలు ఎట్లా రావాలి ఏంటి మరి మొనర్దనక బురకనే ఇవేనా అవేనే మరి దా ఆల్రెడీ దాడి జరిగా మరి ఇప్పుడు రాండి అని ఏపీటీ పెడితే మరి ఎట్లా ఇట్లా పోవడం కరెక్ట్ కాదు అని చెప్పేసి మళ్ళీ రిటర్న్ వచ్చేసి నేను రిటర్న్ వచ్చి ఆ ముసలామ కాడు ఉండి పార్టీ వాళ్ళ నెంబరే నాకు ఇవ్వన్నా నేను మాట్లాడతాను అని చెప్పేసి నెంబర్ తీసుకున్నా నేనే వెళ్ళేసి బజార్కి వెళ్ళేసి మాట్లాడేసి వచ్చిన మాట్లాడిన తర్వాత నువ్వు భీమవరం రావాలి అయితే నీ కోసం ఒక ఫ్యామిలీని పంపిస్తాము ఆ ఫ్యామిలీ కారులో తీసుకొని వస్తారని చెప్పిండ్రు ఆ కారులో కారు మాట్లాడిన్రు కారులో ఒక ఫ్యామిలీ ఒక చిన్న ఇద్దరు ముసలాయన ముసలమ్మ వాళ్ళు ఫ్యామి ముసలిం బ్యాచ్నే అది వాళ్ళు కూడా ఆ వాళ్ళతోటి మాట్లాడేసి వాళ్ళని నాతోటి పంపించరు నువ్వు బురకేసుకోవాల్సిందే అయితే వాళ్ళ కూతురు వాళ్ళ పిల్లోళ్ళని నీ పిల్లోలుగా పెట్టుకొని నీ దగ్గర పెట్టుకొని మీరు రావాలి అని చెప్పేసి చెప్పి నాకు ఓకే అని చెప్పేసి ఇంకా ఇక్కడ నుండి కార్లో తీసుకెళ్ళిండ్రు భీమవరం భీమవరం భీమవరంలో ఈ ఎజెడ్సీ నెంబర్ కలిచిండు ఈ రామచంద్ర అన్న కలిచిండు నాకు కలిసేసి ఇక్కడ నుంచి ఇప్పుడు ప్రస్తుతం మనకు ఏపీటీలు ఇవంతా ఇట్లా అల్లకల్లోలం కావడానికి బీకే చనిపోయిండు కాబట్టి ఏపీటీలు మనకు డీకేలో ఏపీటీలు లేవు ఏఓబి బిఏపీటీలు లేవు ఎటో ఒక దిట్టు మనం వెళ్ళేసి పట్టుకోవాల్సిందే తప్ప ఏపీటీలు అయితే మనకు లేవు తర్వాత ఇటు రిటర్న్ పోదామా ఇటు ఏపీటీలు లేవు మరి ఏం చేద్దాము అని చెప్పేసి ఇంకా మళ్ళీ చర్చించిండు సరే ఎట్లయినా ఒకటే ఇటు శ్రీకాకుళము బొడ్డపాడ ఇట్లా కొంచెం మన పేరు కలిగినటువంటి కొన్ని ఊర్లు ఉన్నాయి కదా మావోయిస్ట్ ఊర్లు ఇవి అనేటువంటిది కొన్ని ఊర్లు ఉన్నాయి అక్కడ అట్లా ఆ ఊర్లకు వెళ్తే ఎటో ఒకది పట్టుకోవచ్చు అని చెప్పేసి చెప్పి నన్ను మళ్ళీ ఈ అమ్మాయిని ఇద్దరిని కలిపిండ్రు ఇద్దరిని కలిపేసి మళ్ళీ పంపించిండ్రు పూరి మీరు వెళ్ళండి పూరి వెళ్తే ఆడికి వచ్చిన తర్వాత అక్కడ కలుస్తారు అని చెప్పేసి అన్నారు సరే మాతో పాటు మళ్ళీ ఇంకొక అన్ననిచ్చి పంపించారు మేమిద్దరం బురకేసుకున్నాము ఈ అమ్మాయి జయా నేను ఇద్దరము పూరి వెళ్ళినాము పూరి వెళ్ళేసి ఆ దేవుడు అదే జగన్నాథ ఆ గుడి ఉంది కదా ఆ గుడి దగ్గరే మా మేము వెళ్ళిన టైంలోనే పెద్ద ఎత్తున ఏదో సిఆర్పిఎఫ్ బ్యాచ్ వచ్చేసి మొత్తం ఆ గుడిని గుడి మీద దాడి చేస్తున్నారు ఎందుకనేటువంటిదైతే అయితే మనకు తెలియదు మా అయితే కాదు అనేటువంటిది మాకు అర్థమైంది మేము ఆడున్న మమ్మల్ని దాటేసి వెళ్ళిపోతున్నారు కదా కాబట్టి మా కోసం అయితే కాదు అనేటువంటిది అనుకొని మేము బయటకు కొంచెం వచ్చేసి వాళ్ళు ఏం పట్టుకొని ఉంటారు ఏవో ఇండియా టుడే ఇవి పట్టుకొని ఉంటారు ఒక బాటిల్ పట్టుకుంటారు మీరు వెళ్ళేసి పలకరించాలి అని చెప్పేసి అన్నారు ఎంత టైం చూసినా ఎవరు రాలేదు సాయంత్రం వరకు ఉన్నాము సాయంత్రం మళ్ళీ రిటర్న్ ప్రయాణం చేసినాము రిటర్న్ వచ్చేసి మళ్ళీ అక్కడే ఉన్నాము నేను తూని అనేటువంటి ఆ ఏరియాలో మళ్ళీ నన్ను నన్ను పెట్టిండ్రు ఈ అమ్మాయిని వేరు పెట్టిండ్రు ఇక మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ సరే మీరు శ్రీకాకుళం వెళ్ళాలి ఇంక ఇక్కడ నుండి పలానా ఊర్లకు వెళ్ళాలి అని చెప్పేసి ఈ అన్ననిచ్చి మమ్మల్ని ఒక అన్ననిచ్చి మమ్మల్ని పంపించారు ఇద్దరిని శ్రీకాకుళము ఏరియాలో అదే ఆ బొడ్డపాడు ఆ విలేజీల కళ్ళి మమ్మల్ని పంపించేసిర్రు ఎంత పార్టీ విలేజ్ లేనక్క అని చెప్పేసి మాకు చెప్పిండు ఆయన కూడా ఇక్కడ ఎక్కడో ఒక సాట్ అయితే దొరుకుతారు అని చెప్పేసి అన్నాక మేము పోయి ఆ ఊర్లో మూడు రోజులు ఉన్నాము ఇక్కడ అయితే పార్టీ మధ్య రాలేదక్క ఒక వారం క్రితం అయితే ఈ పక్కన ఏడో మీటింగ్ పెట్టినారన్నారు ఏదో రెండు రోజుల క్రితం సామాన్లు తీసుకుపోయినారన్నారు ఇట్లా చెప్పారు కానీ సరే వస్తారు అనేటువంటి దాంతో వాళ్ళైతే పెద్దగా భయపడతలేరు ఇక అక్కడే మూడు రోజులు ఉన్న ఊర్లో మూడు రోజుల తర్వాత ఎవరో దళం వాళ్ళు వచ్చి తీసుకుపోయింది రమేష్ అనేటువంటి అబ్బాయి చనిపోయిండే ఇప్పుడు అబ్బాయి మీకు శ్రీకాకుళమే దళం దగ్గరికి తీసుకెళ్ళాడు శ్రీకాకుళం దళం అక్కడ శ్రీకాకుళం అంటే ఇదే శ్రీకాకుళం ఏరిగల బార్డర్లో దళం ఉంది కదా తర్వాత ఉన్నాయి ఇచ్చాపురం టెక్కల అది విజయనగరము శ్రీకాకుళం బార్డర్ తీసుకెళ్లారు వాళ్ళు కలిపారు అక్కడ సుధాకర్ చర్చల సుధాకర్ వీళ్ళు ఉన్నారు ఇప్పుడు చనిపోయినటువంటి నల్గొండ దయా ఆయన ఉన్నాడు మీరు నారాయణపురం వైపు కలిసారు సుధాకర్ అంటే పార్థిపురం కురుపా లేదు అప్పుడు శ్రీకాకుళం వాళ్ళ దళంలోనే ఉన్నాడు ఇయన్న అప్పుడు జేడిసే నెంబరు కాబట్టి అక్కడ కలిసినాము కలిసిన తర్వాత లోపలికి వెళ్ళారు ఆ దళంతో పాటే దాదాపు రెండు నెలలు మూడు నెలల దాకా ఉన్నాను అన్న కలిసాడు మీకు అన్న రెండు రెండు వేల ఎనిమిదిలో రెండు వేల ఏడులో వెళ్ళారు ఏడులో వెళ్ళిన నేను ఏడులో కాదు ఎనిమిది అయింది ఏడు లాస్ట్ ఎండింగ్ అయింది ఏడు అంటే సెప్టెంబర్ అక్టోబర్లో నేను ఇంకా లోపలికి వెళ్ళింది కలిసారు ఎనిమిదిలో మాకు చనిపోయారు సూర్యము రెండు వేల పది చనిపోయింది సూర్యము అసలు దళం లేక వచ్చినాడనే అక్కడికి వచ్చిస్తాడు అనేటువంటి నాకేం తెలియదు వచ్చినాక నేను పోయిన తర్వాత చెప్పిండ్రు వాళ్ళు నీవు ఇక్కడికి వచ్చింది ఇక్కడ ఈ దళంలో ఉండడం కోసం కాదు పద్మ పేరేం పెట్టుకుంటావు అంటే సరే మీరే పెట్టండి అని చెప్పినాం అప్పటికి ఇక్కడ సుగునక్క అని చెప్పేసి ఒక అక్క చనిపోయినది ఈ కౌముది సుగునక్క అదే చాకమూరి అప్పారావు అలా సాహచరి సుగునక్క ఆమె పేరు అని చెప్పేసి పెట్టిరనమాట సరే సుగుణ అనే పేరు పెట్టుకోండి అని చెప్పేసి సుగుణ అనే పేరు పెట్టి అన్న కనబడ్డారా వెళ్ళిన తర్వాత మళ్ళీ నాలుగు నెలలకు సూర్యం కలిచిండు నాకు సూర్య ఇక్కడ జీవన్ అనే పేరు ఉన్నది అక్కడ సూర్యం అనే పేరు పెట్టుకొని ఉన్నాడు అప్పుడు ఇంకప్పుడు చెప్పారనమాట సీషి నెంబర్లు కలిచిండ్రు ఈ డేవిజీ దాదని అన్న కలిచిండు తర్వాత జంపన్న కలిచిండు ఈ స్తంభాల కేశవరావు ఆ అన్న కలిసిండ్రు వీళ్ళందరూ కలిసి ఉండ్రు కలిసిన తర్వాత చెప్పారనమాట అసలు నిన్న అక్కడ నుండి ఇక్కడికి తీసుకొచ్చింది కంపెనీ కోసము సిఆర్సి అనేటువంటి కంపెనీ ఏర్పాటు పడుతు ఏర్పాటు చేస్తున్నాం కొత్తగా మనము సిఆర్సి కంపెనీ అంటే ఈ మూడు రాష్ట్రం నాలుగు రాష్ట్రాల పరిధిలో తిరగాలి ఈ కంపెనీ అనేటువంటి దాంతో ఫస్ట్ కంపెనీ ఈ కంపెనీ ఏర్పాటు చేస్తున్నాము మెయిన్ అయితే ఏఓబి డీకే బార్డర్ డీకే ఎన్టీ ఎంత తిరగాలి అని చెప్పేసి సిఆర్సి కంపెనీ ఏర్పాటు చేసినప్పుడు సిఆర్సి కంపెనీలో అటు డీకే నుండి మెజార్టీ వాళ్ళంతా డీకే నుండి డీకే నుండే ఒక ఆయన సీతు అనే అన్నను కూడా అక్కడ నుండి కంపెనీ ప్లాటూన్ కమాండర్ ఒక అన్నను తీసుకొచ్చారు నువ్వు ఇక్కడ ప్లాటూన్ కమాండర్గా ఉండాలి ఇక్కడ ఈ కంపెనీలో ఒక ప్లాటూన్ కమాండర్గా ఉండాలి అని చెప్పారు అక్కడ ఎంత పనిచేశారు అం ఆ కంపెనీ ఏర్పడినది కంపెనీ ఏర్పడిన తర్వాత ఇక సరే నయ ఈ ఫస్ట్ కంపెనీ ఏర్పడినది కదా మన కంపెనీ ఏర్పాటుతో పాటే మన కంపెనీ ఏర్పడి కంపెనీకి అవసరానికి తగ్గట్టు వెపన్స్ కావాలి అంటే మనం దాడి చేయాలి రైడ్ చేయాలి అని చెప్పేసి వర్షా వెళ్ళినము ఈ కన్నోని నడుచుకుంటా వర్శైయలేనము వర్ష దాదాపు మూడు నెలలు నడిచినాము మా ప్రయాణం మూడు నెలలు మూడు నెలల తర్వాత అక్కడ నయాగడ రైడ్ రైడ్ చేసినాము రాయగడ నయాగడ నయాగడ सीआरपीएफ క్యాంప్ सीआरपीएफ కాదు జిల్లా హెడ్ క్వార్టర్ జిల్లా హెడ్ నయాగడ దాటినాక ఆ రైడ్ చేయాలి అయితేది టెక్నిక్ ట్రైనింగ్ క్యాంపు అక్కడ సి త్రీ నాట్ త్రీ వెపన్స్ ఉంటాయి తూటాలు ఉంటాయి అనేటువంటిది మా రెక్కీలో మాకు మా నాయకత్వం చెప్పినటువంటిది ఆ క్యాంప్ మీద దాడికి మనం వెళ్ళాలి చేశారు మూడు నెలలు రెక్కీ చేశారు ఇంకా అంతకుముందు ఎప్పటి నుండి చేశారో తెలియదు కానీ బాధ్యత ఎవరు తీసుకున్నారు అప్పుడు బాధ్యత ఇక్కడ నుండి మేము శిషి నుండి అయితే జంపన్నగా మన డేవిజ్ దాదా ఇప్పుడు అదే తిరుపతి రావో ఏదో పేరుంది అన్నది బయట అన్న నెంబరు ఆ అన్న మెయిన్ తర్వాత ఈ స్తంభాల కేశవరావు అన్న సూర్యం కూడా ఉన్నారు సూర్యము ఈ అన్న లేడు అప్పుడు లేరు వీళ్ళు డీకే వీళ్ళు అప్పటికీ అసలు ఈ కంపెనీకి రాలేదు